కీర్తనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై వచనములు వరకు నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించగను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నానని నామమును కీర్తించదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురుని సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించి యున్నావు దుష్టులను నశింపజేసి యున్నావు వారి పేరు ఎన్నటికి నుండకుండా తుడుపు పెట్టియున్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండ నిర్మూలమైరి నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడయ్యున్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి యున్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చునే థార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించువారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ నామెరిగినవారు నిన్ను నమ్ముకొందురు సీయోను వాసియైన అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకునను వారి మొడ్లను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయిచుసి సియోను కుమార్తె గుమ్మములలోని రక్షణను బట్టి హర్షించినట్లు యహోవా నన్ను కరుణించుము మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడియున్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకునిన దానిలో చిక్కియున్నారు హిగ్గాయోన్సలా దుష్టులను దేవుని మరచు జనులందరిను పాతాడమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువ బడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదమూ ఎన్నటికి నినసించదు యహోవా నరులు ప్రబలక పోవుదురుగాకని సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలిసికొందురుగాక సల కీకీర్తనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై వచనములు వరకు